హాయ్ ఫ్రెండ్స్, ఈ కాయ చూసారా? మా చెట్లో అనమాట పండినదే. అక్కడ వెనుకుంది కదా, కనిపిస్తుంది కదా, ఆ చెట్లో కోసారనమాట. సో చెట్లో ఉన్నప్పుడే మాగితే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని కట్ చేసి మీకు చూపిస్తాను, చూడండి. ఫస్ట్ ఈ చెట్లో అనమాట. సో ఫస్ట్ పండు, మాగిన పండు తింటున్నా. మొన్న లాస్ట్ టైం అయితే నేనైతే కొనుక్కున్నాను, కిలో 100 రూపీస్ అనమాట. కానీ చెట్లోది ఫస్ట్ అనమాట, ఇది మాత్రమే. సో అందుకే కట్ చేస్తున్నా, మీరు కూడా చూడండి. అంటే మీకు కట్ చేయడం రాదని కాదు, చూపిద్దాం ఎలా ఉంటుంది పండు అని. కట్టడా చూసారా, ఎంత బాగుంది కదా. సో ఇలా కట్ చేసుకొని మీరు కావాలంటే ఎవరికైనా ఇవ్వచ్చు, లేదు ఇవ్వకూడదు అనుకుంటే మీరే తినేయచ్చు. లేదు నాకు ఈ పక్క ముగ్గురు ఉన్నారు అక్కుపక్షుల్లాగా, ఇవ్వాలి తప్పదు, అందుకే వాళ్ళకి ఇస్తున్నా. సరేనా ఫ్రెండ్స్? టట్టడాయ్ చూసారా, అంత పెద్ద కాయ కోసాను కదండి. లాస్ట్కి చిన్న పీస్ వచ్చింది. ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. అబ్బా సూపర్ అండి, చాలా స్వీట్గా ఉంది. అందుకే అండి ఎప్పుడైనా కానీ చెట్టుతో పండిన కాయలు తింటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. లాస్ట్కి చిన్న పీసే మిగిలిందండి. సో ఇక్కడ ముగ్గురు అక్కుపక్షులు ఉన్నారు. సో ఒక పీస్ వచ్చి ఇక్కడ ఈ అక్కుపక్షికి, ఇంకొక పీస్ అక్కడ అక్కుపక్షికి ఇచ్చాను. లాస్ట్కి చిన్నది మిగిలిందండి. ఇంకేం చేద్దాం, తప్పదు కాబట్టి, మామిడికాయ ఇష్టం కాబట్టి ఈ చిన్న పీస్ కూడా వదలకూడదు కాబట్టి తింటున్నాను అనమాట. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.